హైవే మీద ప్రయాణం ఇక దూరాన్ని బట్టి భారం కాబోతోంది. టోల్ ప్లాజా నుంచి టోల్ ప్లాజాకు అని కాకుండా దూరాన్ని బట్టి ఫీజులు కట్ అయిపోతాయి. మే నెల ఒకటో తేదీ నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. ఇప్పటికంటే ప్రయాణం మరింత జేబుకు బరువు కానుంది. మే నెల ఒకటో తేదీ నుంచి జీపీఎస్ ఆధారంతో హైవేపై ప్రయాణించిన దూరాన్ని డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఈ నూతన విధానంలో జిఎన్ఎస్ఎస్ ఉన్న వాహనాలకు ఇరవై కిలోమీటర్ల వరకు ఉచిత ప్రయాణం చేయవచ్చు. జిఎన్ఎస్ఎస్ అంటే global navigation satellite system. G N S S అంటే వాహనం ఎక్కడ ఉందో, ఒక పాయింట్ నుంచి మరో పాయింట్కి ఎంత దూరం ప్రయాణించిందో టైంలో సహా ఖచ్చితంగా శాటిలైట్ ద్వారా లెక్కించగల సాధనం అన్నమాట. ఇరవై కిలోమీటర్లకు మించిన ప్రయాణానికి దూరాన్ని లెక్కించి టోల్ ఫీజు వసూలు చేస్తారు. కిలోమీటర్కి జిఎన్ఎస్ఎస్ సిస్టమ్ ద్వారా వాహనం రకం, రోడ్డు కేటగిరీని బట్టి టోల్ ఫీజు కిలోమీటర్కు ఇంత అని లెక్కిస్తారు. జిఎన్ఎస్ఎస్ లేని వాహనాలు ప్రత్యేక జిఎన్ఎస్ఎస్ టోల్కి ప్రవేశిస్తే డబుల్ ఫీజు వసూలు చేస్తారు.
ఆయన కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాడు.